K Plus News Network presents.
ఘనంగా జరిగిన జాతీయ అద్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు రాందాస్ అథవాలే జన్మదిన వేడుకలు. ఈ రోజు కడప జిల్లా స్కేవా స్తంభ్ ఆధ్వర్యంలో, కడప జిల్లా ప్రధాన కార్యదర్శి మొయిళ్లకాల్వ సందీప్ ఆధ్వర్యంలో ఆర్పీఐ పార్టీ జాతీయ అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు రాందాస్ అథవాలే గారి డెబ్బై రెండవ జన్మదిన వేడుకలను కడప స్కేవాస్థం ఆఫీస్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన ఎన్డి అజయ్ ప్రసన్న మాట్లాడుతూ రాందాస్ అథవాలే ఆర్పీఐ జాతీయ అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా తనదైన శైలిలో ముందుకు దూసుకు వెళ్తున్న నాయకుడు. బడుగు బలహీన వర్గాలకు చేదోడు వాదోడుగా ఉంటూ వారి అభ్యున్నతికి ఎంతో కృషి చేస్తున్నాడు. మన నాయకుడి జన్మదిన వేడుకలను ఇలా ఘనంగా జరుపుకోవడం సంతోషించదగ్గ విషయమని వివరించారు. ఈ కార్యక్రమంలో జేవి నరేంద్రనాథ్, హనుమప్ప వీధి యువత అధ్యక్షులు బద్రీనాథ్ మరియు శ్రీనివాస్, మహేంద్ర, దర్శన్, గణేష్, ఎర్రచందనం ఫార్మ్స్ అధినేత రవిశంకర్, చతుర్వేద మరియు అంజన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.